నమస్తే
నమస్తే నమస్తేనే
అన్నా.
అన్నా, నీకు న్యాయం చేస్తామే కేటీఆర్ తను తీసుకుపోయి.
ఏం న్యాయం చేయండి అన్నా, నీ మీద నాకు నమ్మకం పోయింది. కనీసం నీ దగ్గర మాకు స్వతంత్రం లేదు, ఒక స్వేచ్ఛ లేదు, ఒక నియంతలాగా ప్రవర్తిస్తుంది. నీ దగ్గర ఏం చేస్తాము?
ఎట్లయితే నీకు ముంగటే జరిగిందా ఎట్లా?
నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకున్నాము. కనీసం నేను కొంతమంది ముఖ్యుల మీద మమ్మల్ని కూర్చోబెట్టి టికెట్ ఫైనల్ చేసినావా?
అరే ఎవరు ముఖ్యులు నువ్వు? ఒకటి రాజా రమేష్ కదా.
నేను రాసుడు కాదు, నాకు నచ్చిన నేను 100 ఇస్తా. నేను నా ఎంబడి చేయను అని నా దగ్గర ఒక వందలాది వేలాది మంది, నేను చెప్పిన 10,000 మందిని నేను జాతర చేసే కెపాసిటీ ఉంది.
నువ్వు జైన్ అంటే అప్పుడు బొమ్మకు సీనే కదా నువ్వు జైన్ చేపించింది.
బొమ్మకు కాదు, శ్రీనివాస్ రెడ్డి చేయలేదా, అశోక్ రెడ్డి చేయలేదా, బొమ్మకు రమేష్ చేయలేదా, నేను చేయను కాలేదా? నేను ఏం చేయాలి చెప్పు?
అవునే, నీకు కూడా సీటు పెట్టాం కదా లాస్ట్ దాకా.
ఏడబెట్టావు, ఇచ్చేసుకున్నావు కదా.
వేరే మూడు దారులలో వేసాం, ఒక సీట్ అయితే నీకు పెట్టాం కదా.
ఏడబెట్టలే అన్ని ఇచ్చేసుకున్నావు.
నువ్వు తొందర పడకనా, నీ ఇష్టము.
ఏం తొందర పడేది లేదు. నీ దగ్గర నాకు స్థానం ఆ రోజు చెప్పినా ఇదా ఇది రాష్ట్రం ఆయన మమ్మల్ని కూర్చుండే పెట్టినాము, కూర్చుండే పెట్టి ఇప్పుడే వస్తాను పోయినావు. నువ్వు ఏం చేసినావు? ఇంతకల్లి బయటికి రాలే, నీ అటెండర్లతో మాకు చెప్పి అన్నా
అవు మొన్న ఇంకా ఆయన రమేష్ ఉల్టా పల్టా మాట్లాడితే నేను కూడా కూర్చోవాలా? నేను
అన్నా మాట్లాడకండి. మరి ఆయనకైతే మరి సంధానించాలంటే పెద్ద మనిషివి అంటే
ఆయనకి ఇస్తా అని చెప్పినా నేను, ఆయనకి ఇస్తా అని చెప్పినా నేను రమేష్ కు వారం 15 దినాల సంది రాలే ఆయన రమేష్.
ఎవరికి
తీరా లాస్ట్ వరకు నాకు ఇది కావాలంటాడు.
అంటే నీకు ప్రజల అన్నా ఎన్నో ప్రజల మధ్యలో ఉండాలా, నీ మధ్య నీ చుట్టూ తిరగాలా చెప్పు.
వేరే బీఫామ్ ఇచ్చిన ఎట్లా ఇస్తాం చెప్పు?
నువ్వే చెప్పినావు ప్రజల మధ్యలో ఉండాలని.
అరే ప్రజల మధ్య ఉండాలన్నా, ప్రజల మధ్య అంటే ఇప్పుడు నీదంటే పెట్టామన్నా, నీ ఎంబడి వచ్చిన రమేష్ కూడా నేను పెట్టాలంటే ఎక్కడికెళ్ళైతే చెప్పు.
ఏడబెట్టావు నేను మరి నువ్వు ఆ మాట చెప్పాలి కదా.
చెప్పినాము, ఇంటలేడు
అట్లా కాదు, మరి సందాంచాలి కదా నువ్వు.
ఆయన. రెండేనా ఎంతగానో మంది సమయాన్ని, చిన్నపిల్లలు కాదా సమయాన్ని నీకు?
అట్లా వినండా, నేను ఒక పెద్ద మనిషిని, అనేక ఉద్యమాలు నాయకత్వం వహించిన వాడిని.
నిన్ను గౌరవిస్తామన్నా, నువ్వు ఇప్పటికి మాకు పెద్ద మనిషి నువ్వు.
అట్లా ఇను, నేను 10వ వాడు నన్ను అడిగినా, 12వ వాడు అడిగినా, నువ్వు పోయ్యకు, నేను నీ దగ్గర రానన్నా టికెట్ కోసం.
నీకేదంటే అది మాకు యాడికెళ్ళి ఇస్తాం చెప్పు, యాడికెళ్ళి ఇస్తాం నువ్వే చెప్పు.
నేను కేసీఆర్ దగ్గర కేటీఆర్ పోయి చెప్తా.
చెప్పన్నా.
నేను ఆల్రెడీ పళ్ళ రాసేడు జరగా పోతున్నా, రేపు ఎల్లుండో నీ పైసలు అడిగిన రికార్డులు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, ఆ వీడియోలు ఉన్నాయి.
సరే అన్న, సరే
వీడియోలు నా మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటావు, యాక్షన్ చేస్తావు, పోలీసులు పట్టిస్తావు, నా మీద నిఘా పెడతావు అని నాకు తెలుసు.
సరే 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 అన్న, సరే
నేను నీకు చేసేదానికి జైలుకి పోవడానికి సిద్ధం, నా ప్రాణం వేయడానికి కూడా సిద్ధం ప్రజల కోసం.
సరే అన్న, సరే.
ఓయ్, ఇంకేంటి నన్ను చూస్తున్నారు? న్యూస్ ని న్యూసెన్స్ లేకుండా చెప్పి ఎంటర్టైన్మెంట్ ని ఎంజాయ్మెంట్ లా మార్చి ఎప్పుడు మీకోసం పనిచేసే మీ FB టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చివరిలో చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొకటి, కింద ఒక గంట సింబల్ ఉంది కదా, దాన్ని గట్టి కొట్టండి, నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.